ఇంకొకటి మానవత్వం గురించి చెప్పారు. నువ్వు ఎవరైనా కానీ నీ ఇంటి పక్కన ఉండేవారు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వర్ణమైనా, ఏ వర్గమైనా అతను కష్టాల్లో ఉంటే సహాయం చేయి. ఆహా, అతను ఆపదలో ఉంటే ఎదుర్కో, అతని మీద దౌర్జన్యాలు జరిగితే ఆపు. ఎందుకో తెలుసా? నీ ఆచరణ చూపించు. నీ ఆచరణను చూసి ఎంతో మంది విశ్వాసం వైపు వస్తారు. ఇది అందుకే శాస్త్రయుక్తంగా కూడా అంతిమ గ్రంథం దైవ గ్రంథమైనటువంటి ఖురాన్ కూడా ఇరవై మూడు సంవత్సరాలు రంజాన్ మాసంలో మహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి హృదయాల్లో దిగింది అంటే ఆయన హృదయం ఎంత పరిశుద్ధంగా ఉందో ఆలోచించండి సోదరుల. కల్మషం లేని హృదయం, పాపం అంటే తెలియని హృదయం.